K9 news కి స్వాగతం.
వచ్చి మాట్లాడింది. ఎక్కడ ఈ 19 వాళ్ళు మళ్ళా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారే గెలుస్తారని చెప్పేసి ఆ ఫ్రస్ట్రేషన్స్ తోనే పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని మా తిట్టడం స్టార్ట్ చేసిండు. ఏం తక్కువ చేసిండు మా పోచారం శ్రీనివాస్ నియోజకవర్గాన్ని నంబర్ 1 గా తీర్చిదిద్దిండు. ఈ రోజు నువ్వు అన్నావు కదా కేటీఆర్ సబ్ స్టేషన్ కి 1.5 175 కోట్ల రూపాయలు శాంక్షన్ రావడం జరిగింది. మరి ఇవన్నీ ప్రభుత్వం మద్దతు తెలుపుతారు కదా కేటీఆర్ వచ్చినాయి. మరి రోడ్లుంటాయి, డబల్ రోడ్లు ఉంటాయి, ఎక్కడ చూసినా విద్య వైద్య ఉంటది. ఈ రోజు మా బాన్సువాడ మున్సిపాలిటీలో నంబర్ 1 వార్డ్ కౌన్సిలర్ లావణ్య నర్సన్న గారు, నంబర్ 2 కౌన్సిలర్ రాజశేఖర్ గారు, నంబర్ 3 కౌన్సిలర్ అభ్యర్థి అయిన హకీం గారు, నంబర్ 5 కౌన్సిలర్ అభ్యర్థి అయిన కౌన్సిలర్ విజయ్ గారు, నంబర్ 6 కౌన్సిలర్ అభ్యర్థి హీనా ఫాతిమా గారు, నంబర్ 7 కౌన్సిలర్ అభ్యర్థి సరిత నర్సగౌడ గారు, నంబర్ 11 నంబర్ 4 రుక్మిణి గారు, నంబర్ 11 కౌన్సిలర్ అభ్యర్థి లింగం గారు, నంబర్ 13 కౌన్సిలర్ అభ్యర్థి ఖాలిక్ గారు, నంబర్ 15 కౌన్సిలర్ అభ్యర్థి రమేష్ గారు, నంబర్ 16 కౌన్సిలర్ అభ్యర్థి పిట్ల సురేష్ గారు, నంబర్ 17 కౌన్సిలర్ అభ్యర్థి అఫ్రోజ్ గారు, నంబర్ 18 కౌన్సిలర్ అభ్యర్థి రేష్మా ఎజాజ్ గారు, నంబర్ 19 కౌన్సిలర్ అభ్యర్థి అజం గారు, నంబర్ 9 కౌన్సిలర్ అభ్యర్థి అర్చన చంద్రశేఖర్ రెడ్డి గారు, నంబర్ 8 శ్యామల వెంకటేష్ గారు, నంబర్ 12 నంబర్ 14 నందు గారు, నంబర్ 10 నగేష్ గారు. మరి వీళ్ళందరినీ మీరు గెలిపించుకోరండి, మీరందరూ వీళ్ళందరినీ గెలిపించుకోరండి. మళ్ళా బాన్సువాడ మున్సిపాలిటీలో మన నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో అనేక నిధులు తీసుకొచ్చి మళ్ళీ వాడ వాడ డెవలప్మెంట్ చేసుకుని మన రాష్ట్రంలోనే మరొకసారి బాన్సువాడ మున్సిపాలిటీని మన గుర్తేంది, మన గుర్తేంది, మన గుర్తేంది. జై తెలంగాణ.
శ్రీనగర్ నాయకత్వం, శ్రీనగర్ నాయకత్వం, శ్రీనగర్ నాయకత్వం. Thank you.